హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవి వచ్చేసి కడక్నాథ్ బర్డ్స్ అండి. మనం వచ్చేసి ఇప్పటి వరకు ఒక రోజు పిల్లలు కానీ నెల పిల్లలు కానీ మనం ఇవ్వడం జరుగుతుంది. అవి ఒక రోజు పిల్లలు నెల పిల్లలు అంటే మినిమం 50 అంటే చాలామంది తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఇవి కూడా మనం అందించాలనే ఉద్దేశంతో ఒక మన దగ్గర అయితే 3 months, 3 to 4 months, అలాగే ఎగ్ లేయింగ్కి వచ్చినాయి 6 to 7 months birds అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఏపీ అండ్ తెలంగాణ ఎక్కడికైనా మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ ఎటు ఎలా పాసిబుల్ అవుతే అలా ఇవ్వడం జరుగుతుంది. మీకు వచ్చేసి మినిమం ఒక 5 అయితే మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికైనా 5 కావాలంటే కనుక మనం ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తాము. మీరు చూడొచ్చు, మనం అంతా కూడా ఫ్రీ రేంజ్లోనే పెంచిన బర్డ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇంటికాడ పెంచుకునే వాళ్ళందరికీ కూడా ఇవి ఎగ్ లేయింగ్ అయితే చాలా బాగుంటాయండి. ఎందుకంటే ఇది ప్రోటీన్ శాతం కూడా ఎక్కువ ఉంటుంది. మీకు ఎగ్స్ కూడా చాలా బాగా బాగా వేస్తుంది. పొదగడం అనేది లేదు కడక్నాథ్కి. మీకు అందరికీ ఆల్మోస్ట్ తెలుసు. మీకు ఎగ్స్ పర్పస్ అయితే బాగుందండి. మీటు అంత సక్సెస్ కాకపోయినా కూడా మీటు కొంతమంది నల్లగా ఉందని తినలేకపోతున్నారు. మీట్ కూడా బాగుంటుంది. ఒక్కోసారి రెండుసార్లు తిన్న వాళ్ళకి అయితే అర్థమవుతుంది. మీకు ఎవరికైనా కూడా ఎగ్స్ పర్పస్ పెంచాలనుకునే వాళ్ళకి, ఇంటికాడ పెంచుకోవాలనుకు తక్కువలో పెంచుకున్న వాళ్ళు అనుకునే వాళ్ళకి మటుకి ఇది చాలా బెస్ట్ అండి. మీకు ఎవరికి కావాల్సినా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం. Thank you friends.